యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ ఏసీపీ మహేందర్ రెడ్డి, సిఐ రాములు, ఎస్ఐ జగన్ ఆదేశాల మేరకు కానిస్టేబుల్ గ్రామ గ్రామాన తిరిగి ఎవరన్నా అపరిచితుల వ్యక్తులు వచ్చి డ్రగ్స్ విక్రయాలు, దొంగతనాలు, బైక్లపై యువతి యువకులు రోడ్డు ప్రమాదాలు జరగకుండా ఏ విధంగా వెళ్లాలి అనే ఉద్దేశంతో ప్రజలకు అవగాహన కల్పించారు. సర్వేల్ మాజీ సర్పంచ్ కృష్ణం ఎం మాట్లాడుతూ మా గ్రామానికి కానిస్టేబుల్ వచ్చి ప్రజలు ఏ విధంగా అప్రమత్తంగా ఉండాలో వివరించడం వల్ల దొంగతనాలు, డ్రగ్స్ అమ్మకాలు తగ్గాయన్నారు. ఈ కార్యక్రమంలో సామాజిక సేవా నిర్వాహకులు సూర్యపల్లి ధనుంజయ్, యువతి యువకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కాబట్టి పెట్టుబడి చిట్కాలు మన మీద ప్రయోగిస్తున్నారు. మీరు ఎవ్వరు అటువంటి మోసపోవద్దు. చిన్న ఫోన్ ఉన్నోళ్ళు మంచోళ్ళు, పెద్ద ఫోన్ ఉన్నోళ్ళు పైసలు ఉంటే జాగ్రత్తగా దాచిపెట్టుకోవాలి. అర్థమైందా? అమ్మాయిలు ఎక్కువ, అబ్బాయిలు అమ్మాయిలు లెక్క మాట్లాడి ట్రాప్ చేస్తుర్రు అబ్బాయిలను. జాగ్రత్తగా ఉండాలి. మొన్న ఒక ముసలాయన అదే
తాళాలు పెట్టి బంగారం.
సార్, ఎన్ని రోజుల నుంచి కార్యక్రమం నిర్వహిస్తారు సార్?
కార్యక్రమము 2 సంవత్సరాల నుంచి కౌన్సిలింగ్ చేస్తున్నాము. చేస్తున్నా కానీ ప్రజలలో ఇంకా మార్పు వస్తలేదు, అందరికి తెలుస్తలేదు. ఈ విన్నోళ్ళందరూ ఇంకా 10 మందికి చెప్పాలి, కానీ చెప్పట్లేదు వాళ్ళు.
ఇది రోజు ఉంటుంది అన్నట్టు.
ఇది రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తారా సార్?
ఈ రాష్ట్ర వ్యాప్తంగా
రాష్ట్ర వ్యాప్తంగా ఉంది, దేశవ్యాప్తంగా
ప్రతి స్టేషన్లో?
ప్రతి డైలీ అవేర్నెస్ ప్రోగ్రాము డైలీ ఉంటుంది.
ప్రతి స్టేషన్లో
అయితే ఇప్పుడు అలా ఈరోజు ఇక్కడనే కాక ఇంకెక్కడెక్కడ నిర్వహిస్తారు సార్?
డైలీ ఉంటుంది అవేర్నెస్ ప్రోగ్రామ్.
ఇంకా ఇక్కడ BC1, BC2, petro mobile అన్నీ తిరుగుతుంటాం.
మళ్ళా వేరే గ్రామం పోయి కూడా చేస్తాం, అన్ని చేస్తాయి.
అక్కడ కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా చేస్తుంటాం.
మీ పేరేం పేరు సార్?
నా పేరు జంగులు, హోంగార్డ్ని.
జంగుల. మీ పేరేం పేరు సార్?
మహేందర్ రెడ్డి ఏఎస్ఐ.
అయితే మీరు అలా ఎన్ని ఏళ్ళు సార్ ఈ డ్యూటీ ఎక్కి ఈ కార్యక్రమాలు ఇట్లా చేయబట్టి?
ఇవి 3 సంవత్సరాల నుంచి చేస్తూనే ఉన్నాం సైబర్ క్రైమ్ గురించి.
అంతేనా సార్? అయ్యో, ఫలితాలు బాగున్నాయా సార్?
మీరు డ్యూటీ
రిజల్ట్ మంచిగానే వస్తుంది, మార్పు వస్తుంది, ప్రజలు కూడా మార్పు చెందుతున్నారు. ఎవరు పడితే వాళ్ళు నొక్కట్లేదు, అలా క్లిక్లన్నీ మంచిగానే ఉంది.
మంచిది సార్.
Thank you.
పేరు ఏం పేరు?
కృష్ణయ్య, చిలకరా కృష్ణయ్య.
ఏ ఊరు మీది?
సర్వేలు.
అయితే ఇప్పుడు సార్లు మీ ఊరికి వచ్చి చెప్పిరా ఇట్లా కార్యక్రమాలు చేస్తురా?
ఎవరు చెప్పిర్రు, ఇంటికి చెప్పిర్రు, బావుల కాడ జాగ్రత్త, ఇళ్ళ కాడ జాగ్రత్త, మీ దొడ్లు మీ మేకలు మీరే జాగ్రత్త పడాలి, ఎమర్జెన్సీగా మాకు ఫోన్ అందకుండా కూడా మీరే చూసుకొని మాకు ఎంక్వైరీ పర్మిషన్ ఇవ్వాలని చెప్పారు.
100 కాల్ చేయాలి.
10 చేయని చెప్పిర్రు. మళ్ళీ లేకపోతే ఇంటికి ఫోన్ నెంబర్ ఇచ్చిర్రు.
ఇప్పుడు ఇటువంటి కార్యక్రమాలు చేయడం వల్ల ఏమైనా ఫలితాలు, ఇప్పుడు దొంగతనాలు జరుగుతున్నాయా జరుగుతలేవా?
జరుగుతున్నాయి కానీ మీరు జాగ్రత్త పడాలని చెప్పిండు. జాగ్రత్త
ఎట్లా జాగ్రత్త పడాలన్నారు? నైట్ మెలకొని ఉండాలి, ఆడిపోయి పర్యవేక్షించాలని అయ్యి అని చెప్పిరా?
అది కాదు, మీ వస్తే మీరు జాగ్రత్త పడాలి, మీ ఫోన్లు అందరికి ఇవ్వకూడదు, బంధువులకు ఇవ్వకూడదు, మీ ఫోన్లు మీరేమో చిన్న ఫోన్లు ఏం చేయలేదు కానీ పెద్ద ఫోన్లు జాగ్రత్త, మీ డబ్బులు ఇది మన ఫోన్ పై కొట్టకూడదు. మళ్ళీ రెండోటి ఇది మన ఇది వస్తుంది మాకు, ఇది మన రైతుది ఏది రైతు బంధు కాదు, రైతు బంధులే కానీ రుణమాఫీలు ఏమైనా వస్తాయా
రైతు బంధా? ఎవరైనా దొంగలు వస్తే జాగ్రత్తగా ఉండాలి, నైట్ మెలుకొని ఉండాలి అది అని చెప్పినాము.
అవన్నీ పడతాయి మీ ఫోన్లో పడతాయిగా, ఆ డబ్బులు మీరు ఫోన్ పైలో కొడతారుగా, అవి చెప్పొద్దని చెప్పిండ్రు.
మంచిలే.